అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఆనందంలో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చేసేస్తారు. కొన్ని వివాదాలు తీరి బయటకు వస్తారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో ముందడుగు వేస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు ఊహించని రీతిలో పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాల్లో మరింత అనుకూల స్థితి ఉంటుంది. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమకు చెందిన వారు మరింత ఉత్సాహంతో గడుపుతారు. క్రీడాకారులు ఆశలు ఫలించి ముందుకు సాగుతారు. విద్యార్థులు ఊహించని అవకాశాలు పొందుతారు. మహిళలకు మానసిక ప్రశాంతత దక్కుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారు నీలం రంగు దుస్తులను దానం చేసి కాలవ భైరవాష్టకం పఠించుట ద్వారా మీకు మంచి జరుగుతుంది. సభ్యత్వాన్ని పొందుతారు. మరియు స్థానికుల కోసము ఈరోజు ఒక మంచి పని చేస్తారు. మీ స్నేహితుల పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. విద్యార్థులు తమ పని సడలించాల్సిన అవసరం లేదు, లేకపోతే అది వారి అధ్యయనాలను ప్రభావితం చేస్తుంది. మీరు మీ కుటుంబాల్లో ఎవరికైనా డబ్బు ఇస్తే మరి తిరిగి ఈరోజు పొందుతారు. మీ సంబంధాల్లో కొంత చేదనేది ఉండవచ్చు. మీకు శారీరకంగా నొప్పి అనేటటువంటి బాధతో ఉంటారు. ప్రజలకు ఈరోజు బిజీగా ఉంటారు. ఏదైనా పని చాలాసేపు వివాదాస్పదంగా ఉంటే అది చాలా దూరంలో ఉంచాలి. మీ ఆర్థిక పరిస్థితి గురించి కొన్ని ముఖ్యమైన చర్యలు తీసుకోవచ్చు. మీ ఆదాయ వనరులు కూడా ఈరోజు పెరుగుతాయి. మీకు అదృష్టానికి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది ఈరోజు మీకు మంచిగా జరిగిందనిపిస్తుంది. మీరు పూర్వీకుల ఆస్తిని పొందే అవకాశం మీకు లభిస్తుంది. కుటుంబ సమస్యల స్నేహితులతోటి సంభాషించవచ్చును. మరి కుటుంబంలో సభ్యుని వివాహం ఈరోజు దాని కొరకు చర్చలు జరుగుతాయి. ప్రజలకు ఈరోజు కొన్ని విషయాలలో కష్టంగా ఉన్న విషయాలు ఈరోజు సులభంగా నెరవేర్చుకోగలుగుతారు. సుదీర్ఘకాలం నిలిచిపోయిన పని కూడా ఈరోజు జరిగిపోతుంది. ఏదైనటువంటి నొప్పి శరీరంలో ఉన్నట్లయితే దాన్ని తొలగించుకోవడానికి మందులను సేకరించాల్సి ఉంటుంది. వాతావరణం సంతోషంగా ఉంటుంది. విదేశాల నుండి వ్యాపారాన్ని ప్లాన్ చేసే వారికి శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య అరవై ఐదు, లక్కీ కలర్ అయితే మరి ఆవాలు. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.